నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే మన పచ్చకాకి బ్రీడర్ అయితే చనిపోయింది. ఏమైందో కూడా అర్థం కాలేదు. బట్ పొద్దునైతే బాగానే ఉండే, ఆఫ్టర్నూన్ కూడా బాగానే ఉందంట మా మేడం చెప్పారు, ఆఫ్టర్నూన్ కూడా బాగానే ఉందని. బట్ స్కూల్కి పోయేసరికి అయితే చనిపోయింది. కోడి పుంజులు ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఈ 10 డేస్లోనే మనం 3 అయితే చనిపోయినాయి. ఆ 3 ఫొటోస్ వీడియోస్ కూడా చూడండి, నేను చూపిస్తాను. ఇది ఇవాళ స్కూల్కి పోయి రాగానే వచ్చేసరికి చనిపోయింది. సో ఆఫ్టర్నూన్ 2 o'clock 3 o'clock చనిపోవచ్చు. 1 గంటకైతే బాగానే ఉంది అని తెలుసు. బట్ ఏమైందో అర్థం కావట్లేదు, చనిపోయింది. పోస్ట్ మార్టం చేద్దాం అనుకున్నా కానీ టైం లేకుండే, సరే ఇక పోనీలే అని వదిలేశాను. చాలామంది అయితే ఇలాగే చనిపోతున్నాయి, ఉన్నట్టుండి ఉన్నట్టుండి స్పాట్గా చనిపోతున్నాయి. అసలు ఎందుకు చేస్తున్నాయో కూడా ఎవరికి తెలియట్లేదు. అసలు చావకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అనేది అయితే ఇప్పుడైతే ఒక పెద్ద సమస్య అయిపోయింది. ఏంటి అంటే బయోసెక్యూరిటీ కంపల్సరీ. ఎందుకంటే వైరస్ ప్రాబ్లమే మెయిన్. వైరస్లు ఎప్పుడు ఎలా వస్తాయనేది కూడా తెలియదు. ఒక్కొక్కసారి పక్షులతో కూడా వైరస్లు వస్తాయి, మనుషులతో కూడా. మనుషులతో అంటే వేరే వేరే ఫామ్ వాళ్ళు ఎవరైనా, మొన్న మన ఫామ్ దగ్గరకు ఒక 15 డేస్ బ్యాక్ ఒకరు వచ్చారు మనం బర్డ్స్ చూడడానికే. సో వాళ్ళు వచ్చిపోయినప్పుడంటే మనకి 3 చనిపోయినాయి. అంతకంటే మనకి బాగానే ఉండే. వాళ్ళు వచ్చారు, చూశారు, సో వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు ఇక ఇది సిక్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ఇక ఇది సిక్ అయిపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే మన 3 చనిపోయినాయి. కాబట్టి దాదాపు మన ఫామ్ దగ్గరని ఎవరు రానియకండి. ఇప్పుడు వాళ్ళు వచ్చి 20 డేస్ ఏమో అవుతుంది కావచ్చు, ఆంధ్ర నుండి వచ్చారు. వాళ్ళంటే చూడ్డానికి వచ్చారు మామూలుగా. ఇట్లా అయిద్దని నేను అనుకోలేదు, ఇట్లా అయిద్దని వాళ్ళకు కూడా తెలియదు. ఇక చాలామంది నన్ను కలవడానికి వస్తుంటారు, చూడడానికి వస్తుంటారు. మనం ఎవరిని ఏమనలేము కదా. బట్ వాళ్ళు వచ్చారు, పోయారు. ఇక ఈ నల్ల సిక్ అయిపోయింది పుంజుపిల్ల, నెక్స్ట్ ఇంకొకటి సిక్ అయిపోయింది. ఇప్పుడు మన పెద్ద బ్రీడరే చచ్చిపోయింది. ఇంకా కొన్నే మిగిలినాయి. వాటి పరిస్థితి ఏంటనేది కూడా నాకు అర్థం కావట్లేదు. సో కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి.